నమస్తే మిత్రులారా, గురుకులాలలో 1274 G.O అనేటువంటిది ఉంది. ఈ జీవోను రద్దు చేయాలని కొంతమంది కేసు వేయబోతున్నారంట. అసలు ఈ జీవోలో ఏముంది సార్, దేని గురించి సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. గతంలో కూడా ఈ జీవో పైన కేసు వేయడం అనేటువంటి జరిగింది. గత ప్రభుత్వంలో వాదనలు కూడా జరిగాయి. అవి ఏ రకంగా ఉన్నాయనేటువంటిది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోతే, గురుకులాలలో 1274 G.O అంటే ఏమిటంటే, మహిళా కళాశాలలు కావచ్చు, పాఠశాలల్లో మహిళలకు మాత్రమే నియమించుకోవాలి అనేటువంటిది గత ప్రభుత్వము అంటే కేసీఆర్ గారి ప్రభుత్వము 1274 జీవోను తేవడం అనేటువంటి జరిగింది. అంటే అప్పుడు కూడా కోర్టులో కేసు వేయడం అనేటువంటి జరిగింది. ఇక్కడ హైకోర్టులో కేసు వేయడం అనేటువంటి జరిగింది. హైకోర్టు ఒక 2 సార్లు దీనికి హియరింగ్ వచ్చిన తర్వాత చెప్పినటువంటి విషయము మీకు కావాలంటే వీడియో కూడా ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి వినేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే అక్కడ ఉన్నటువంటి అంటే కోర్టు చెప్పినటువంటి విషయం ఏంటంటే 1274 G.O ఏదైతే ప్రభుత్వం తెచ్చిందో అది కరెక్టే, కంపల్సరిగా మనము మహిళలకు మహిళా కళాశాలలు కానీ పాఠశాలలో నియమించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి దీనికి కొట్టి పారేస్తున్నామని హైకోర్టు కొట్టిపడేయడం అనేటువంటిది జరిగింది. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ ఇంకా పురుష అభ్యర్థులకు కొద్దిగా కోపం రావచ్చు, బ్యాడ్గా కామెంట్ చేయొచ్చు, కానీ వాస్తవం ఏం జరిగిందో ఇంతకుముందు అనేటువంటిది ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. కొంతమంది ఏమంటున్నారంటే అసలు ఇది హియరింగ్కి వస్తుందా సార్ ఇప్పుడు కేసు వేస్తే అనేటువంటిది కూడా కొంతమంది అడుగుతున్నారు. సార్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో గురుకుల మళ్ళీ స్టే అనేటువంటిది వస్తుందేమో సార్ ఇది వేస్తే అని కొంతమంది చెప్తున్నారు. ఆల్రెడీ హైకోర్టు చెప్పినటువంటి విషయము మళ్ళీ దానికి హియరింగ్కి తెచ్చుకొని మళ్ళీ దానికి వేరే రకంగా చెప్తుందని నేనైతే అనుకుంటలేను. ఒకసారి వీడియో కూడా వింటే మీకు క్లియర్ కట్గా అర్థమయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అయితే పురుషులకు కూడా అవకాశం ఇవ్వాలి అనేటువంటిది కేసు వేయబోతున్నటువంటి అభ్యర్థులు చాలామంది ఉన్నారని చెప్తూనే ఉన్నారు. బట్ మనకు ఆశ ఉంటుంది, కానీ దాదాపుగా ఈ కేసు నిలవకపోవచ్చు అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయము. ఎందుకంటే హైకోర్టు ఇంతకుముందు కూడా చెప్పింది కాబట్టి. ఇంకా కొద్దిగా ఆలోచిస్తే కామన్గా, ఎందుకంటే మహిళా కళాశాలల్లో కానీ పాఠశాలల్లో కానీ పురుషులకు నియమించాలంటే దాదాపుగా వారికి 55+ వయసు అనేటువంటి ఉన్న వాళ్ళకు మాత్రమే అక్కడ తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అంటే 50+, 55 అట్లా ఉండాలన్నట్టు. అప్పుడు మాత్రమే వాళ్ళకు కళాశాలల్లో కానీ పాఠశాలల్లో కానీ పురుషులకు తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అలాంటి సందర్భంలో డైరెక్ట్ రిక్రూట్మెంట్లో తీసుకోకపోవచ్చు అనేటువంటిది. ఎందుకంటే మనం ప్రమోషన్స్ ఇస్తున్నప్పుడు, ట్రాన్స్ఫర్స్ అవుతున్నప్పుడు మనకు కామన్గా ఉన్న జనరల్ స్కూల్లో అంటే కామన్గా బాయ్స్ స్కూల్ అనేటువంటిది పేరు మాత్రమే ఉంటుంది, కానీ మెమోల్లో బాయ్స్ అనేటువంటిది ఉండదు. 10th class మెమోలో వీలైతే మీరు చూడండి, అందులో ఉన్నటువంటి వాళ్ళు మనకు వేకెన్సీ లేకున్నా కానీ గర్ల్స్ స్కూల్ ఇయ్యరు, ఏదో పొరపాటున అడ్జస్ట్ కాకుండానే ఇస్తారన్నట్టు. కాబట్టి ఒక రకంగా చూడాలంటే ఇవన్నీ కూడా మనకు మహిళలకే ఫేవర్గా వచ్చేటట్టు అనిపిస్తుంది నాకైతే.
ఒకసారి గతంలో వచ్చినటువంటి ఆ యొక్క న్యూస్ అనేటువంటిది ప్లే చేస్తాను, వీలైతే తప్పకుండా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
స్కూళ్లలో పోస్టుల భర్తీకి అడ్డంకులు తొలగిపోయాయి. హైకోర్టుల రాష్ట్ర సర్కార్కు ఊరట లభించింది. G.O 1274 మీద స్టే ఎత్తేసింది హైకోర్టు డివిజన్ బెంచ్. అన్ని పోస్టులు మహిళలతోనే భర్తీ చేసేలా గతంలో 1274వ G.O ఇచ్చింది సర్కార్. దీన్ని సవాలు చేస్తూ కొందరు స్టే తెచ్చారు. దీనిపై విచారణ జరిపిన డివిజన్ బెంచ్ ఇవాళ స్టే ఎత్తేసింది. హైకోర్టు ఆదేశాలతో త్వరలో పరీక్ష నిర్వహించేందుకు టీఎస్పీఎస్సీ రెడీ అవుతోంది.